మహబూబ్ నగర్ లోని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏనుగొండలో నిర్వహిస్తున్న అనాథాశ్రమంలో విద్యార్థులు అత్యంత ఆనందోత్సవాల మధ్య వైభవంగా హోలీ వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ అనాథాశ్రమంలో Red Cross chairman lion doctor Nataraj అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి 3T foundation chairman CEO Chennaiah ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెడుపై విజయం సాధించడమే హోలీ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాల మేళవింపుతోటి భారతీయతను చాటుకునేందుకు హోలీ వేడుకలు ప్రతీకగా నిలుస్తాయని అన్నారు. అనాథ విద్యార్థులతో కలిసి హోలీ సంబరాలు జరుపుకోవటం ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. Red Cross chairman lion doctor Nataraj మాట్లాడుతూ గత దశాబ్దంన్నర కాలంగా రెడ్ క్రాస్ అనాథాశ్రమంలో హోలీ పండుగలను నిర్వహిస్తూ పండుగ ప్రాధాన్యతను వివరించారు. జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త PRTUTS రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రజల మధ్య ఐక్యత, సామరస్యాన్ని పెంపొందించేందుకు హోలీ ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. హోలీ పండుగ అంటేనే ఉత్సాహభరితమైన పండుగ అని అశ్విని చంద్రశేఖర్ అభివర్ణించారు. యూత్ రెడ్ క్రాస్ సమన్వయకర్త బాబుల్ రెడ్డి మాట్లాడుతూ రంగులమయంగా మన జీవితం వెలుగులు నింపడమే హోలీ పండుగ ప్రత్యేకత అన్నారు.
ఈరోజు అందరికీ హ్యాపీ హోలీ. ఎవరు కళ్ళలో పూసుకోకూడదు, ఎందుకంటే ఐ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఆడుకోవాలి. వాటర్ పోసుకోకూడదు. హ్యాపీ హోలీ.
పోమ్మా, పోమ్మా, పో.
Good morning to all. My name is Nandini.
Colour వేసుకోకండి, కలర్ వేసుకోకండి అంటావు.
నాది సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది.
దగ్గరకో.
వస్తుంది పర్లేదు, మాట్లాడు నువ్వు.
My name is Kalyani. I'm studying fifth class. అందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరూ మంచిగా జరుపుకోవాలి. మా ఊరు కప్ప.
బన్నీ మాట్లాడుకో.
లేరా సాయి, లే లేవరా,
ఓ బన్నీ,
ఏ లేవురా, అరే పోరా లేవురా, ఐపీఎల్ చెప్పు పోరా.
బన్నీలే.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అందరికీ హ్యాపీ హోలీ. అందరూ హోలీ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. సార్ వాళ్ళందరూ ఈరోజు మా దగ్గర హోలీ జరుపుకుంటున్నందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అందరూ హోలీ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Sai
ఓ అభిగాడు మంచి చెంప పట్టిండే నందు, అభిగాడు మంచి చెంప పట్టిండే.
రేయమ్మా ఓయ్
మొత్తం రుద్దే.
ఆంజయ్ పైకను
పైకను.
నా పేరు భూమిక, ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్. ఈరోజు స్పెషల్ ఏంటంటే హోలీ పండుగ. అందరూ హోలీ జరుపుకోవాలని అనుకుంటున్నాను. ఎవరు కలర్లో వేసుకోవద్దు, కలర్ ప్రాబ్లం అవుతుంది.
కలర్ పూసుకోవద్దంటావు.
నేను పెద్దగా పెద్దగా.
హలో హలో, అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత కొన్నేళ్ల నుంచి మన సన్నిధి ఆశ్రమంలోని అత్యంత వైభవంగా, అట్టహాసంగా, నిరాడంబరంగా హోలీ వేడుకల నిర్వహణకు కారకులైన నటరాజన్న గారికి గట్టి చప్పట్లతో అభినందన తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి 3 TV chairman అయినటువంటి మన చెన్నయ్య సార్ గారు కూడా మరొకసారి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు youth Red Cross coordinator MC member అయిన బాబు రెడ్డి గారికి మరియు 3 TV reporter Ravi గారికి.
వాటర్.